బుల్లితెర హీరో పవన్ సాయి గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. ఒక్కో సీరియల్తో ప్రేక్షకులకు ఆకట్టుకుంటూ ప్రస్తుతం టాప్లో కొనసాగుతున్నాడు. టాప్ సీరియల్ హీరోల్లో ఈయన ఒకడు. మొగిలి రేకులు సీరియల్ ద్వారా తన కెరియర్ని స్టార్ట్ చేసి ఆ తర్వాత ముద్దమందారం సీరియల్తో హీరోగా నటించాడు. ఈ సీరియల్లో అతని లైఫ్ని పూర్తిగా మార్చేసింది. తెలుగు ప్రేక్షకుల్ని ఆకట్టుకునే కథతో రావడంతో ఎక్కువ మంది ఈ సీరియల్కి బాగా కనెక్ట్ అయ్యారు. అప్పట్లో జీ తెలుగులో ఇదే టాప్ సీరియల్. అయితే ఈయన సీరియల్ లైఫ్ గురించి అందరికీ తెలుసు, కానీ రియల్ లైఫ్ గురించి అతి కొద్ది మందికి మాత్రమే తెలుసు. నిజానికి ఈయన రియల్ లైఫ్లో భార్యతో విడాకులు తీసుకున్నాడనే విషయం కొద్ది మందికి మాత్రమే తెలుసు. పచ్చని కాపురంలో విడాకులు రావడానికి కారణం ఓ సీరియల్ హీరోయిన్ అని ఇప్పటికే ఓ వార్త సోషల్ మీడియాలో వినిపిస్తుంది. నిజంగానే ఆమె పవన్ సాయితో రిలేషన్షిప్లో ఉన్నారా? తన భార్యతో విడాకులు తీసుకోవడానికి ఆ హీరోయిన్ కారణమా? అసలు మ్యాటర్ ఏంటనేది మనం తెలుసుకుందాం. సీరియల్ హీరో పవన్ సాయికి పెళ్ళయిందనే డౌట్ చాలా మందికి వస్తుంది. అవును, ఆయనకు పెళ్ళి అయ్యింది, విడాకులు కూడా అయ్యింది. భార్యతో విడాకులు తీసుకోవడానికి కారణం ముద్దమందారం సీరియల్ హీరోయిన్ తనుజ అంటూ అప్పట్లో సోషల్ మీడియాలో బాగానే వార్తలు వినిపించాయి. తనుజ పవన్ సాయి రిలేషన్ని మెయింటైన్ చేస్తూ వస్తున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో ఒక రూమర్ ఉంది. ఇందులో ఎంతమాత్రం నిజముందో తెలియదు, కానీ తనుజాకి పవన్ సాయి అంటే విపరీతమైన ఇష్టం. తన జీవితంలో ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా కూడా దానికి పవన్ సాయి సలహా తీసుకునేదని ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టింది. అంతేకాదు, అతనంటే చాలా ఇష్టం, పుడితే అతనిలాగా పుట్టాలంటూ పవన్ సాయిపై ప్రశంసలు కురిపించింది. దీంతో వీళ్ళిద్దరు రిలేషన్షిప్లో ఉన్నారని కన్ఫర్మ్ అయిపోయింది. ఇదిలా ఉండగా బిగ్ బాస్లో తనుజ ఉన్నప్పుడు తన కోసం పవన్ సాయి చాలా కష్టపడ్డాడని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. దీనిపై మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. Thanks for watching.